హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి. సో ఈరోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్కి అయితే విజిట్ చేసాము. సో శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్ అంటే కలెక్షన్ అయితే చాలా తీసుకొచ్చేసారు. మొత్తం కూడా మంచి కంచిపట్టు సారీ కలెక్షన్స్ అనమాట. అయితే ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నారండి. అలాంటి ఇలాంటి ఆఫర్ కాదు, సువర్ణ అవకాశం అనమాట. సో స్వర్ణ లక్ష్మిల కోసం సువర్ణ అవకాశం. నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. అన్నీ కూడా ఏంటంటే మనకి కంచిపట్టు సారీ కలెక్షన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో పవర్లూమ్ ఉంటాయి, హ్యాండ్లూమ్ అన్నీ మిక్స్డ్ ఇంకా మీకు. సో ఇది అది అని కాదు, సిల్వర్ పట్టు ఉంది, టిష్యూ పట్టు ఉంది, కంచి బార్డర్స్ ఉన్నాయి, సో ప్లెయిన్ బార్డర్ ఉంది, డిజైనర్ బార్డర్ ఉంది. చూస్తున్నారు కదా కలర్స్ అవి కూడా అయితే చాలా రంగులు ఇచ్చారు. అండ్ బంపర్ ఆఫర్ అయితే చెప్పలేదు కదండి, ముచ్చటగా మూడు చీరలు ఐదు వేల రూపాయలు. మీరు వింటున్నది నిజమే, ఏవైనా మూడు చీరలు తీసుకోండి, కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే అనమాట. అయితే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు గుంటూరులోనే ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ చక్క చక్క షాప్కి వెళ్ళిపోండి. చక్కగా ఇప్పుడు వెళ్ళి తీసుకుంటే రేపు మన లక్ష్మీదేవికి మంచిగా దండం పెట్టేసుకొని హ్యాపీగా బ్లౌజ్ కుట్టించేసి నెక్స్ట్ వీక్కి మనం వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు వస్తున్న వినాయక చవితి, ఇంకా వరుసగా పండగలే కదండి, ఇంకెందుకు ఆలస్యం. ఐదు వేలు ఇస్తే మూడు చీరలు చక్కగా తీసుకోండి, మంచిగా పండగనైతే సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఆడపడుచులకి చాలా మంచి ఆఫర్ అనమాట, సూపర్ డూపర్ ఆఫర్ అండి నిజంగా. అసలు చూస్తున్నారా డిజైన్లు, కలర్స్ అన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉంది, సిల్వర్. అంటే ఇటు టీనేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇష్టపడేటట్టుగా అట్లానే కలర్ చార్ట్ కూడా ఉన్నాయి. మంచి లైట్ డార్క్ షేడ్స్లో అన్నిట్లో అనమాట. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అంటే నేను క్యాజువల్గా కలెక్షన్ అయితే ఇలా షేర్ చేసేసాను. సో కావాల్సిన వాళ్ళు మీరు కానీ వీడియో కాల్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి పింగ్ చేస్తే వాళ్ళు మీకు వీడియో కాల్ చేసి సారీస్ కలెక్షన్ చూపిస్తారు. నచ్చినవన్నీ కూడా మీరు హ్యాపీగా టిక్ మార్క్ చేయండి, లేదా వాళ్ళకి చెప్తే తీసి పెడతారండి. ఇమీడియట్గా ఉంది అంటే మీరు క్యాష్ వేస్తే వాళ్ళు మీకు కొరియర్ కూడా అయితే చేసేస్తారు, డిస్పాచ్ అనేది. సో అదే గుంటూరులో ఉంటే ఆలస్యం చేయకుండా షాప్కి అయితే వెళ్ళిపోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు కలెక్షన్ ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Bye.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.